హలో నమస్తే, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బొడ్రాయి పండుగ దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హన్సు, బొమ్మలు చూసావా? కావాలని అడిగిందా?
అడిగిండు, ఫోన్ తీసుకురాలే డాడీ, ఫోన్ తెచ్చినాక
అందుకే నా ఫోన్ తీసుకుంటున్నావా? అమ్మ దొంగ. ఇదే అనమాట బొడ్రాయి విగ్రహ ప్రతిష్ట కంప్లీట్ అయిపోయింది. దండం పెట్టుకుంటున్నాను.
స్టార్ట్ ఇప్పుడు చేసిండే. మా వాళ్ళు బొమ్మల కోసం ఏడుస్తున్నారు, వాళ్ళని బుజ్జగించడమే సరిపోతుంది. విక్కీ ఒక బొమ్మ కొనుక్కున్నాడు, సో లక్కీకి కావాలంట, హన్షుకి కావాలని వాళ్ళ డాడీ హన్షుని తీసుకొని వెళ్ళారు. అయ్యో విక్కీ బొమ్మ చూపిస్తున్నాడు, బొమ్మ కొనుక్కున్నాడంట. అక్కడ మా అత్తయ్య సెల్ఫీస్ దిగడంలో చాలా బిజీగా ఉంది. ఇక్కడ అక్కేమో స్వెట్ వస్తుందని చెప్పేసి
అటు నుంచి అటు నుంచి దాన్ని వస్తాను.
ఇక్కడ ఈమె సెల్ఫీస్ దిగడంలో చాలా బిజీగా ఉంది మా అత్తయ్య. ఆమె హెయిర్ అసలు.
ఫోటోలు తీయొచ్చు కదా, వీడియో తీస్తున్నావు.
అక్క ఇక్కడ బొడ్రాయి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. మామయ్య హన్షుని తీసుకొని వచ్చేసారు.
అంచు కూడా పెట్టు. బొమ్మ కొనుక్కో.
అమ్మా అమ్మా, ఒక్క నిమిషంకి అలా చచ్చిపోతున్నాం.
పోదాం బాయిగా.
బాయ్ బాయ్. బొమ్మలు కొనుక్కొచ్చుకోవడానికి వెళ్దాం. వీళ్ళని చూస్తుంటే నాకు ఉడకపోస్తుంది నిజంగా, కానీ పర్లేదు, ఇక్కడ గాలి వస్తుంది కాబట్టి పర్లేదు.
వాడు బొమ్మ కొనుక్కొచ్చుకున్నాడట విక్కన్న. పోదామా? నువ్వు ఎట్లాంటిది కొనుక్కొచ్చుకుంటావా? ట్రక్కులు అయ్యి
ఏంటి అంశు,
బొమ్మ కొనుక్కుంటాడంట.
నువ్వు ఏం డ్రెస్ వేసుకున్నావు? స్పైడర్ మ్యాన్ నువ్వే సెలెక్ట్ చేసుకున్నావా?
తీసుకో.
ఏంటి తీసుకున్నావు అనుషు?
చెప్పు మమ్మీకి చెప్పు ఏం తీసుకున్నావు చెప్తే ఇస్తాను.
ఏంటిది అది? వద్దు. రోబోటా? చూపి. కథం చాలా. ఇంకెళ్దామా? ఓకేనా? అబ్బా బొడ్రాయి ఎక్స్పీరియన్స్ పినపాకలో.
బొడ్రాయి అంటే బాగానే ఉంది కానీ ఈ ఎండకు మాత్రం తట్టుకోలేకపోతున్నాం.
పెనం మీద దోశను తిరిగేసినట్టుందిలే. పెనం మీద దోశకు బదులు మనల్ని తిరిగేసినట్టుంది కదా.
చికెన్ ఉడకబెడతారు ఉడకబెడతారు అంటే ఏందో అనుకున్నాను. చికెన్ కాదు మనం.
చికెన్ని దమ్మిచ్చి దమ్తో ఉడకబెడతారు చూసినావా, అట్లా మనం వేడికి ఉడుకుతున్నాం.
తీద్దాం. ఓకే.
ఇది ఎక్స్పెక్ట్ చేసే సింపుల్గా ఇట్లా మెత్తటి కాటన్ శారీ లాంటిది తెచ్చుకున్నాను నేను. అందుకే ఆ పట్టు చీరలు కట్టుకున్న వాళ్ళని చూస్తుంటేనే నాకు ఇట్లా ఇట్లా అవుతుంది, ఉడకపోస్తుంది.
ఎండ కథ పట్టుకొచ్చి.
ఇంకా అక్కడ హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అక్కడికి అందరూ వెళ్ళారు. నేనైతే ఇంటికి వచ్చేసాను ఎండకు తట్టుకోలేక. ఇంటికి వచ్చేసరికి అయితే కళ్ళు ప్రోగ్రామ్ పెట్టారు. అలా ఒక గ్లాస్ తాగేసి ఇంకా మా బుడ్డిదాన్ని అయితే ఎత్తుకున్నాను.
అర్ధరాత్రి ఎందుకెళ్ళినా అన్నలో తిన్న ఆకున్నా కళ్ళు తాయి అన్వేషిస్తున్నా. నీడ ముత్తు చూడండి. వేసి కప్కాయ తీసుకున్నాను.
అదే నీకు ఎలా అనిపిస్తుంది, ఫీలింగ్ ఏంటిది వేడికి?
నా ఫీలింగ్ అసలు తొందరగా పోతే బాగుండు అన్నట్టున్నది.
అయ్యా
మరి లేకుంటే ఎందుకురా?
ఎండలు అంతగానం కొడుతున్నాయి కాబట్టి ఎండ కోసమేమో.
ఎండ తట్టుకోలేకపోతున్నారు.
వర్షం పడతలే ఎండ అని చెప్పు.
Greeshma, how is your feeling?
Too much hot. I can't I can't stay here.
అయితే
వంట చేస్తున్న థాట్స్ ఆఫ్ తెలుగు అమ్మాయి. బెండకాయ పులుసు.
అసలు వీళ్ళు చేసే ప్రాసెస్ వేరే ఉన్నది, నేను చేసేది వేరే.
ఏదో ఒక ప్రాసెస్. అక్క ఆకలి ఆకలి అవుతుంది.
ఎందుకు నేను వండుతాను నాన్న?
మీకు నీళ్ళు నచ్చిన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.